ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 8. అలానే ఒకప్పుడు కొందరు భక్తులు బాబాను ఫోటో తీయటానికి అనుమతి కోరారు. sai మొదట అనుమతించలేదు. వారు పదే పదే అర్థిస్తుంటే అంగీకరించారు. ఫోటో తీశాక చూస్తే అందులో sai పాదాలు మాత్రమే కనిపించాయి. ఆ విషయం చెబితే ముఖ్యమైనవి పాదాలే కదా అన్నారు బాబా. అదే దత్తపాదుకల ప్రాముఖ్యత. మరొకడు ఆయన అనుమతి పొందకనే ఫోటో తీశాడు. తర్వాత చూస్తే అందులో పడింది అతని గురువు చిత్రమే. ఒకప్పుడు కాకా దీక్షిత్ తన కుమారుడి ఉపనయనానికి నాగపూర్ ఆహ్వానించటానికి షిరిడీ చేరాడు. అదే సమయానికి నానా చందోర్కర్ తన కుమారుడి వివాహానికి సాయిని గ్వాలియర్ ఆహ్వానించటానికి వచ్చాడు. sai ఆ ఇద్దరితో తమ ప్రతినిధిగా శ్యామాను తీసుకెళ్లమని చెప్పి తాము కాశీ ప్రయాగ దర్శించి శ్యామ కంటే ముందుగానే గయ చేరగలమని మాట ఇచ్చారు. శ్యామ ఆ శుభకార్యాలకు హాజరయ్యాక వారందరూ కొద్ది మాసాలు అయోధ్యలోనూ కాశీలోనూ గడిపి గయలో ఒక పూజారింటికి వెళ్లారు. అక్కడ వారికి సాయిపటం దర్శనమిచ్చింది. దానిని చూడగానే శ్యామకు ఆనంద బాష్పాలు వచ్చాయి. ఆ పూజారి 12 సంవత్సరాలకు పూర్వము షిరిడీ వెళ్ళి శ్యామ ఇంటనున్న ఆ పటము తనకు కావాలి అన్నాడు. sai ఆజ్ఞను అనుసరించి శ్యామ ఆ పటం ఇచ్చాడు. శ్యామ కంటే ఎన్నో సంవత్సరాల ముందే sai అచ్చడికి చేరాడు. శ్యామ ఆ పూజారి ఇంటనే బస చేయటము ఆశ్చర్యము. అక్కడ కూడా బాబా తమ వాణ్ణి తమ వద్దనే ఉంచుకున్నారు. దోపేశ్వర్ నుంచి కాకా మహారాజ్ అనే సిద్ధపురుషుడు ఒకసారి పూనా వచ్చాడు. అచట భక్తులు తమ ఇంటికి ఆహ్వానిస్తుండటం వలన sai భక్తుడు సాటే ఇంటికి రానని ఖండితంగా చెప్పారు. కానీ సాయంత్రం అయ్యేసరికి ఆయనే సాటే ఇంటికి వస్తున్నామని కబురు చేసి వచ్చారు. సాటే ఆశ్చర్యపోతుంటే ఆ స్వామి అక్కడున్న సాయి పటం చూపి ఇక్కడికొచ్చే వరకు ఆయన నన్ను విడవలేదు అన్నారు. ఇంట్లో సాయి పటం ఉంటే sai ఉన్నట్లే. భగవంతుడైన సద్గురువుకు తమ రూపాలైన పంచభూతాలు ఆధీనంలో ఉంటాయి. వేసవిలో ఒకనాడు ఎండ భరించలేక భక్తులంతా ఇళ్లకు వెళ్లారు. ఐదుగురు మాత్రము మసీదులో ఉండిపోయారు. sai వారిని దుని దగ్గర కూర్చోమన్నారు. కొద్ది నిమిషాలలో మసీదంతా చల్లబడింది. భక్తులంతా ఆశ్చర్యపోయారు. అలాగే ఒకసారి కొండాజీ అనే భక్తునితో sai, నీ గడ్డివాముకు నిప్పంటుకుంటుంది, వెళ్ళు అన్నారు. అతడు వెళ్ళి చూస్తే అక్కడ పొగ కూడా లేదు. sai మరలా అలానే అన్నారు. ఈసారి గడ్డివాము నుంచి దట్టంగా పొగలేస్తుంది. దాని చుట్టూ ఎన్నో వాములు ఉన్నాయి. గాలి బాగా వీస్తుంది. గ్రామస్తులు ఆపద నివారించమని సాయిని ప్రార్థించారు. ఆయన దాని చుట్టూ కొద్దిగా నీరు చల్లి అది ఒక్కటే తగలబడుతుంది అని అభయమిచ్చారు. అలాగే జరిగింది. ఒకరోజు sai దునిలో కట్టెలు వేస్తున్నారు. మంటలు విజృంభించి మసీదు వాసాలు అంటుకునేటట్లున్నాయి. భక్తులు ఆందోళన చెందుతుంటే sai సట్కాతో పక్కనున్న స్తంభాన్ని కొడుతూ మంటనుద్దేశించి తగ్గు తగ్గు జాగ్రత్త అన్నారు. దుని అణిగి మందంగా వెలగసాగింది. భీమా అనేవాడు సాయిలీలలు చూడాలని షిరిడీ వచ్చాడు. మధ్యాహ్నం ఆరతి కాగానే sai, నేను పిలిచే వరకు మీ గదులలోనే ఉండండి అని అందరినీ పంపేశారు.
వారు గదులు చేరగానే సుమారు 15 నిమిషాల పాటు ఇల్లు కప్పులెగిరిపోయేలా పెనుగాలి వీచింది. మబ్బు పట్టి కొద్దిగా వర్షం కూడా కురిసింది. తరువాత భక్తులను పిలిపించి భయపడ్డారా అన్నారు బాబా. భీమా ఆయన పాదాలకు నమస్కరించగానే, భగవంతుని లీల చూశావా, ఇలా ఎన్నైనా చూడగలవు అన్నారు. ఒకరోజు హైకోర్టు న్యాయవాది ప్రధాన్ తప్పక బొంబాయి నుండి బయలుదేరవలసి ఉంది. కానీ అంతలో తీవ్రమైన గాలివాన చెలరేగాయి. అలాగే పావుగంట కొనసాగి కాలువలు పొంగితే బొంబాయి చేరలేమని అతడు భయపడ్డాడు. వెంటనే బాబా మసీదు అంచుకు వచ్చి ఆకాశం కేసి చూసి, భగవంతుడా వర్షమాపు, నా బిడ్డలు ఇల్లు చేరాలి, వారిని సుఖంగా వెళ్ళనివ్వు అన్నారు. వర్షం వెంటనే నిలిచిపోయింది. ప్రధాన్ బయలుదేరి బొంబాయి వెళ్ళాడు. సద్గురువు సాక్షాత్తు భగవంతుడు. సర్వపుణ్యతీర్థాలు వారి పాదాలలో ఉంటాయని గురుగీత చెబుతుంది. గంగ విష్ణు పాదాల నుంచి ఉద్భవిస్తుంది అంటారు. సద్గురువు ఆ విష్ణుమూర్తి. అయితే దాసగణు తన హరికథలలో సాయిని శ్రీహరిగా కీర్తించిన ఆయన హృదయంలో అట్టి విశ్వాసం దృఢపడలేదు. భక్తులకు అట్టి విశ్వాసం ఇవ్వవలసినది కూడా సద్గురువే. ఒక మహాశివరాత్రి నాడు దాసగణు గోదావరిలో స్నానం చేసి రాదలచి సాయి అనుమతి కోరాడు. అప్పుడు సాయి, గణు, అందుకోసం అంత దూరం వెళ్ళాలా? శ్రద్ధాభక్తులుంటే ఆ తీర్థాలిక్కడే ఉన్నాయి, లేకుంటే అక్కడా లేవు అన్నారు. ఇవిగో గంగాయమునలు అని అతని చేతులు తమ పాదాల దగ్గర ఉంచమన్నారు. సన్నని దారగా అతని దోసిలి నిండా తీర్థం వచ్చింది. అతడా నీరు తీసుకుని క్షణం ఆలోచించి నెత్తిన చల్లుకున్నాడు. బాబా చిరునవ్వుతో మౌనంగా చూశారు. ఆయన సమాధి చెందిన తరువాత దాసగణు మరొక యోగిని దర్శించినప్పుడు ఆ యోగి, మూర్ఖుడా, సాయి అంతటి మహనీయుని పాదాల నుండి వచ్చిన తీర్థజలాన్ని ఆయన ముస్లిం అన్న సంకోచంతో శిరసున ధరించావే కాని నోటిలో పోసుకోలేదు కదా. నీకెన్ని జన్మలకైనా మరలా అట్టిది లభిస్తుందా? అంతటి మహనీయుడు మరలా దొరుకుతాడా అని మందలించారు. సదాశివ్ తార్కాడ్ విగ్రహాలను గురువులను నమ్మేవాడు కాదు. కానీ సాయి భక్తులైన భార్యాబిడ్డలకు అడ్డు చెప్పేవాడు కాదు. ఒకసారి అతడి భార్య షిరిడీ వెళ్ళాలి అనుకుంది. తార్కాడ్ తన కొడుకును ఆమెకు తోడుగా వెళ్ళమన్నాడు. కానీ అతడు తాను వెళితే నిత్యము తాను సాయి పటానికి చేసే పూజ జరగదని తలచి వెళ్ళను అన్నాడు. తార్కాడ్ గత్యంతరం లేక ఆ పూజ తాను చేస్తానని మాట ఇచ్చాక ఆ తల్లి కొడుకులు ఒక శనివారం రోజు షిరిడీ చేరారు. తార్కాడ్ సోమవారం వరకు తానిచ్చిన మాట ప్రకారము యథావిధిగా బాబా పటాన్ని పూజించాడు. కానీ మంగళవారం నాడు ఆఫీస్ తొందరలో నైవేద్యం ఇవ్వటం మర్చిపోయాడు. తరువాత ఆ సంగతి తెలిసి బాబాకు తన తప్పుకు క్షమాపణ చెప్పమని షిరిడీకి జాబు రాశాడు. సరిగా అదే రోజు ఆ సమయానికి శ్రీమతి తార్కాడ్తో సాయి, అమ్మ ఆకలేస్తుంటే ఏమైనా పెడతారని మీ ఇంటికి వెళ్ళాను. పూజాగది తలుపు తాళం వేసి ఉంది. నేనెలాగో లోపలికి ప్రవేశించాను. అక్కడ బాపు నాకు తినడానికేమీ ఉంచలేదు. ఆకలితో తిరిగొచ్చాను అన్నారు.
ఆమెకేమీ అర్థం కాలేదు. కానీ తన ఇంట పూజ గురించి ఆందోళన చెందుతున్న ఆమె కొడుకుకు అర్థమైంది. ఆరతి అయ్యాక నాడు sai అన్న మాటలు పూజలో లోపం జరగనివ్వవద్దని తన తండ్రికి జాబు వ్రాశాడు. ఒకే సమయానికి ఒకరి జాబులు ఒకరికి చేరాయి. సాయికి వారి పటానికి భేదం లేదన్నమాట. బాబా 1917లో ఒకనాటి రాత్రి స్వప్నంలో హేమద్బంతుకు సన్యాసి రూపంలో దర్శనమిచ్చి మరురోజు మధ్యాహ్నం వారింట భిక్షకు రాగలనని చెప్పారు. అతడా విషయము తన భార్యకు చెబితే మరురోజు ఆమె ఒక అతిథికి కూడా వంట చేసింది. వడ్డన కూడా చేసి ఆయన రాకకై భక్తితో ఎదురు చూస్తున్నారు. సరిగ్గా భోజన సమయానికి ఆలీ అహ్మద్, మౌలానా ఇస్మా ముజావర్ అనే ముస్లింలిద్దరు వచ్చారు. వాళ్ళు కాగితంలో చుట్టిన ఒక పటం అతనికిచ్చి దాని వివరం తర్వాత చెప్తామని వెళ్ళిపోయారు. తీసి చూస్తే అది బాబా పటము. సరిగా సమయానికి సాయియే ఆ రూపంలో వచ్చారు. తమ రాకను ముందుగా తెలిపారు. ఆ దంపతులు ఆ పటానికి నైవేద్యం ఇచ్చి తరువాత భోజనం చేశారు. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం 8 సంపూర్ణం.